బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను, ఆస్తుల ధ్వంసాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని దౌల్తాబాద్ హిందూ ఐక్యవేదిక నాయకులు తెలిపారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఆపేలా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను, మారణకాండను నిరసిస్తూ దౌల్తాబాద్లో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో హనుమాన్ దేవాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి ఈశాన్య రాష్ట్రాల్లోనూ ఇలాంటి దాడులు జరిగే అవకాశం ఉందని, ఇప్పటికైనా హిందుత్వ జాతీయవాద శక్తులు జాగృతం కావాలని వారు పిలుపునిచ్చారు. అలాంటి పరిస్థితులు వస్తే రాజకీయ పార్టీలను తమ స్వార్థాలు వీడి హిందుత్వ రక్షణకు ఐక్యం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు పబ్బ అశోక్ గుప్తా, మాజీ సర్పంచ్ ఆది వేణుగోపాల్, bjp మండల అధ్యక్షులు భూపాల్ రెడ్డి, నాయకులు తిరుపతి, కిషన్, కుమ్మరి నరసింహులు, స్వామి, మల్లేష్, నరసింహారెడ్డి, స్వామి, ప్రభు, బాలు, లాలు, రంజిత్, రాములు, నాగరాజు, గణేష్, శ్రీనివాస్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
వచ్చినందుకు, వాళ్లకు షాపు స్వచ్ఛందంగా బంద్ చేసినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంటే హిందూ ధర్మం ఎక్కడ ఉందో అంతటా ఉంది. ఇండియాలో తప్ప ఎక్కడున్నా మన హిందువులను సజీవంగా కోసుడు, మానభంగం చేసుడు, హత్యలు చేసుడు. ఏడా ఊర్లో చిన్న చిన్న మొక్కలుగా తయారైనప్పుడు వాళ్ళని చిన్నప్పుడే మొక్కలు తీసేస్తే ఏరేస్తే అప్పుడే పోతుంది. పోకనే ఇప్పుడు గ్రామాలలో కూడా విస్తరిస్తుంది కొంచెం కొంచెం. అలాంటి వాళ్లకు మన హిందువులను సపోర్ట్ తీసుకొని మనల్ని మనల్ని కోసేస్తుర్రు. అది అలాంటి వాళ్ళని కూడా మనం చిన్నప్పుడే ఏ గ్రామాలైనా వాళ్ళను అన్యాయం చేస్తుంది తొక్కేసినప్పుడే మళ్ళీ హిందూ ధర్మం కరెక్ట్ ఉంటుంది. ఎప్పుడో ప్రోగ్రామ్స్ అయినప్పుడు హిందువుల గురించి మాట్లాడకుండా ప్రతి క్షణం ఏది అన్యాయంగా మోసపోతున్నామో, వేరే వాళ్ళ చేలా హిందువులకు పెట్టి మోసగిస్తురో అప్పుడే మనం అందరం ఒకటై ఉన్నప్పుడే హిందూ ధర్మం కాపాడినట్లయితే హిందువులకు ఐక్యత ఉంటుంది, రేపు స్వేచ్ఛ ఉంటుంది. లేకుంటే ఇప్పుడు దేశం మీద పడి ఎట్లా నాశనం చేస్తుర్రో, కోసుకుంటా వీళ్ళు హిందువులా కాదా అన్నట్టు చూస్తుర్రో, రేపు మన పరిస్థితుల్లో గ్రామాలలో కూడా అదే అవుతుంది. కాబట్టి మనం కూడా ఐక్యతగా ఉండాలి. ఏ పార్టీ ఎవరైనా సంబంధం లేదు, హిందూ ధర్మాన్ని కాబట్టి వాళ్ళు అందరూ ఉండాలి. ఎవడన్నా మనకి ఏలు పెట్టి చూపించినప్పుడు వాడిని వ్యతిరేకించినప్పుడే మనం అందరం ఐక్యతగా ఉండవలసి వస్తుంది. అందరము హిందువుల ఒక్క పార్టీ ఏ పార్టీ ఉండదు, అందరికీ హిందువుల పార్టీ. హిందువులు అన్నవాడు అందరూ ఐక్యంగా ఉండాలి. ఎవరికి అన్యాయం జరిగినా మనం దాన్ని గట్టిగా ఎదిరించినాడే హిందువుల ఐక్యత ఉన్నట్టు. ఏదో మన ఇది సంఘ.
రోజులుగా బంగ్లాదేశ్ దేశంలో జరుగుతున్నటువంటి హింసాకాండకు నిరసనగా ఈ రోజు దౌల్తాబాద్ మండల కేంద్రంలో వివిధ పార్టీ నాయకులతో, మరి ఆర్ఎస్ఎస్ నాయకులతో, వివిధ సంఘాల నాయకులతో కలిసి ఈ రోజు బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్నటువంటి అన్యాయానికి, ఈ యొక్క హిందువులు మరణకాండకు వ్యతిరేకంగా ఇలా అనుకూలంగా ఈ రోజు దౌల్తాబాద్ మండల కేంద్రంలో నిరసనగా బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి ఈ యొక్క కాండ నిరసనకు ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే మరి విచ్చలవిడిగా తయారై ఆ దేశంలో బతకడానికి వీల్లేదని చెప్పి ప్రధానమంత్రి గారే వేరే దేశాలకు పారిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఇండియాలో మరి నరేంద్ర మోడీ గవర్నమెంట్లో ప్రతి హిందువుకి హక్కు ఉన్నది, ప్రతి దేశానికి హక్కు ఉన్నటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి భారతదేశంలో ఈ యొక్క హిందుత్వమే ఈ భారతదేశానికి ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రంగా ఈ యొక్క హిందువులకు అండదండాలుగా ఉన్నది. కాబట్టి వ్యతిరేక శక్తులు ఏదైతే బంగ్లాదేశే కాకుండా ఇతర దేశాలు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క హిందువులను చూసి వారి యొక్క కార్యక్రమాలను విరమించుకోవాలి. ఈ యొక్క హిందువులను మరణించినందుకు వారందరూ కూడా క్షమాపణ చెప్పి ఈ యొక్క బంగ్లాదేశ్ యొక్క కార్యక్రమాన్ని ఈ హిందువులు పూర్తిగా భారతదేశమే కాకుండా ఇతర దేశాలు కూడా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.